ముందుగా మురిస్తే పండుగ కాదని tdp, బీజేపీ, JANASENA కూటమికి అర్థమైంది. ఎన్నికలు సమీపిస్తున్న తరుణంలో వైసీపీలో జోష్ కనిపిస్తోంది. మరోవైపు కూటమిలో తీవ్ర నిరుత్సాహం. రెండు నెలల వ్యవధిలో ఏపీ రాజకీయాల్లో అనూహ్య మార్పు చోటు చేసుకుంది. రెండు నెలల క్రితం tdp పుంజుకుందన్న భావన కలిగింది. అయితే దారిన పోయేసనని చంద్రబాబు నెత్తికెత్తుకున్నారు. ప్రస్తుతం ఏపీలో విస్తృతంగా నడుస్తున్న చర్చ ఏంటంటే వైసీపీకి సీట్లు తగ్గొచ్చు, అధికారం మాత్రం ఖాయమని. ఏపీ రాజకీయ పరిణామాలు ఇదే చెబుతున్నాయి. JANASENAతో పొత్తు పెట్టుకున్న సమయంలో కూడా tdpకి రాజకీయ ప్రయోజనం కలుగుతుందని అంతా అనుకున్నారు. వైసీపీ భయపడింది కూడా. ఈ రెండు పార్టీల కలయికతో ముఖ్యంగా ఉభయ గోదావరి జిల్లాలో వైసీపీ తుడిచిపెట్టుకుపోతుందని ఆ పార్టీ నాయకులే ఆందోళన చెందారు. అయితే పొత్తులో JANASENAకు అతి తక్కువ సీట్లు కేటాయించారనే అసంతృప్తి, అలాగే ఆ ఇచ్చిన వాటిలో కూడా పవన్ పార్టీ కోరుకున్న నియోజకవర్గాలు కేటాయించలేదని అసంతృప్తి ఏర్పడింది. దీంతో ఇరు పార్టీల మధ్య ఓట్ల బదిలీపై అనుమానాలు తలెత్తాయి. ఇరవై నాలుగు నుంచి ఇరవై ఒకటికి, అలాగే మూడు పార్లమెంటు స్థానాల నుంచి రెండింటికి JANASENA తగ్గడంతో చంద్రబాబు పల్లకి మోయడానికే తప్ప పవన్కు ఆత్మాభిమానం లేదనే ఆలోచన ఆయన్ను సమర్థించే కాపుల్లో కలిగింది. దీంతో ఒక్కొక్కరిగా ఆ పార్టీకి దూరమవుతూ వస్తున్నారు. బీజేపీతో పొత్తు తర్వాత కూటమి రాజకీయ గ్రాఫ్ మరింత పడిపోతూ వస్తుంది. బీజేపీకి కేటాయించిన పది అసెంబ్లీ, ఆరు పార్లమెంటు స్థానాల్లో గెలిచేది ఎన్ని అని ప్రశ్నిస్తే గుండు సున్నా అనే సమాధానం వస్తోంది. బీజేపీతో పొత్తు వల్ల ముస్లిం, క్రిస్టియన్, దళిత మైనారిటీల ఓట్లన్నీ కూటమికి దూరం అవుతాయనే చర్చకు తెరలేచింది. బీజేపీతో పొత్తు వల్ల ఉపయోగం ఏమీ లేదనే నిర్ధారణకు tdp, JANASENA నేతలొచ్చారు. పొత్తు వల్ల అంతిమంగా భారీగా నష్టపోయేది tdp మాత్రమే. వైసీపీకి కాలం కలిసి వస్తుంది. వద్దన్న రాజకీయ అనుకూల వాతావరణం ఏర్పడింది. ప్రధానంగా ఉభయ గోదావరి జిల్లాలో వైసీపీకి భారీ నష్టం జరుగుతుందన్న భయం నుంచి అమ్మయ్య సగం సీట్లకు చావు లేదన్న స్థితికి చేరింది. ఇది చాలు ఆ పార్టీ అధికారంలోకి రావడానికి. పొత్తు వల్ల రాష్ట్ర వ్యాప్తంగా క్షేత్రస్థాయిలో కూటమి పార్టీల మధ్య సయోధ్య కొరవడింది. ఒకరికొకరు రాజకీయంగా ఓడించుకునేందుకు సిద్ధమయ్యారు. అలాగే tdp ఓట్లు JANASENA, బీజేపీకి వేసే పరిస్థితి కనిపించడం లేదు. అలాగే ఆ రెండు పార్టీల ఓట్లు tdpకి బదిలీ అయ్యే రాజకీయ వాతావరణమూ లేదు. నోటాకైనా వేస్తామే తప్ప తమను మోసగించిన పార్టీకి ఓట్లు వేయమని ఆ మూడు పార్టీల క్యాడర్ అంటున్న పరిస్థితి. ఇవన్నీ వైసీపీకి ఆయాచిత లబ్ధి చేకూరుస్తున్నాయి. వైసీపీకి సానుకూలత వాతావరణం ఏర్పడడానికి సీఎం జగన్ అద్భుతాలేవీ చేయలేదు. కూటమిలోని లుకలుకలు వైసీపీకి లాభం కలిగిస్తున్నాయి. ఈ నేపథ్యంలో మరోసారి వైసీపీని అధికారంలోకి వస్తుందన్న వాతావరణం ఏర్పడింది. ఈ విషయాన్ని tdp అనుకూల ఛానళ్లు, యూట్యూబ్ విశ్లేషకులు బాధతో చెప్తున్నారు. కూటమి అధికారంలోకి రాకపోతే JANASENA, బీజేపీకి ఎలాంటి నష్టం లేదు. నష్టపోయేదల్లా tdpనే. అందుకే ఆ పార్టీ నేతల్లో భయం పట్టుకుంది. ఇప్పుడు ఏమీ చేయాలని దయనీయ స్థితి. వైసీపీకి వంద సీట్లకు చావు లేదనే మాట సర్వత్రా వినిపిస్తోంది. మళ్లీ అధికారం మనదే అనే జోష్తో వైసీపీ నాయకులు, కార్యకర్తలు పనిచేస్తున్నారు. ఏంటో ఇలా అయిపోయిందనే నిరాశ నిస్పృహలతో tdp శ్రేణులు తప్పదన్నట్టు పనిచేస్తున్నారు.